హీరోయిన్ ఈషా రెబ్బా, దర్శకుడు తరుణ్ భాస్కర్ మధ్య ప్రేమ వ్యవహారం, పెళ్లి పుకార్లు బాగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈషా స్వయంగా ఈ విషయంపై మాట్లాడారు. ప్రస్తుతం ఒకరిని సీయింగ్ అని, కానీ పెళ్లి ఆలోచనలు లేవని చెప్పారు. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. ఈషా రెబ్బా, తరుణ్ భాస్కర్ మధ్య రిలేషన్ పుకార్లు ఇటీవల ఇండస్ట్రీలో బాగా చర్చనీయాంశమయ్యాయి. ఇద్దరూ కలిసి ఓం శాంతి శాంతి హా సినిమాలో నటిస్తున్న నేపథ్యంలో పెళ్లి ప్రచారం మరింత పెరిగింది. ప్రమోషన్స్ సందర్భంగా ఈషా మీడియాతో మాట్లాడుతూ ఈ పుకార్లు నిజం కాదని స్పష్టం చేశారు. తండ్రి కూడా పెళ్లి ఎప్పుడంటూ అడుగుతున్నారని ఆసక్తికరంగా చెప్పారు. అయితే తాను ఒకరిని సీయింగ్ చేస్తున్నానని, అది ఎర్లీ స్టేజ్ లో ఉందని వెల్లడించారు. పెళ్లి ఆలోచనలు ఏమీ లేవని కూడా తెలిపారు. అయితే అది తరుణ్ భాస్కర్ తోనేనా అనే విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
సిన్నారి కూన సిన్నారి కూన చెయ్యాలి శానా శానా నీ సయ్యటలన్నీ.
రకుల్ ప్రీత్ సింగ్ tollywood లో స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ బాలీవుడ్లో నెపోటిజం కారణంగా చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. ఇటీవల ఇంటర్వ్యూలో ఆమె ఈ చేదు అనుభవాలను పంచుకున్నారు. వీటి గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. రకుల్ ప్రీత్ సింగ్ తెలుగులో వరుస హిట్లతో స్టార్ స్టేటస్ సాధించారు. అయితే బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినప్పుడు సవాళ్లు ఎదురయ్యాయి. ఇటీవల ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తెలుగులో పెద్ద స్టార్ అని తెలిసినా బాలీవుడ్లో కొత్త నటిగానే చూశారని చెప్పారు. నెపోటిజం వల్ల బయటి నటీమణులకు రెడ్ కార్పెట్ లేదని, కాస్టింగ్ డైరెక్టర్లు ఫోన్ ఎత్తరని, ఎత్తినా నిర్లక్ష్యంగా మాట్లాడతారని బాధ వ్యక్తం చేశారు. ఆడిషన్ల కోసం గంటల తరబడి ఆఫీసుల చుట్టూ తిరిగారని తెలిపారు. అయితే పట్టుదలతో దేదే ప్యార్దే, రన్వే 34 వంటి సినిమాలలో గుర్తింపు తెచ్చుకున్నారు. 2024లో జాకీ భగ్నానీని పెళ్లాడిన తర్వాత కొంత సెక్యూరిటీ వచ్చిందని చెప్పారు. ప్రస్తుతం బాలీవుడ్ ప్రాజెక్టులతో పాటు tollywood ఫ్యాన్స్ మళ్లీ తెలుగు సినిమాలు చేయాలని కోరుతున్నారని అన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రజల సమస్యలపై నిత్యం అందుబాటులో ఉంటూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఇలాంటి సమయంలో నటి భూమిక చావ్లా ఆయన రాజకీయ ప్రయాణంపై హృదయపూర్వక ప్రశంసలు కురిపించారు. ఖుషి సినిమా రోజుల నుంచి ఇప్పటి ఉప ముఖ్యమంత్రి హోదా వరకు ఆయన ప్రయాణం ఎందరికో స్ఫూర్తినిస్తోందని అన్నారు. భూమిక చావ్లా పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణాన్ని హైలైట్ చేశారు. ఖుషి చిత్రంలో ఆయనతో జంటగా నటించిన రోజులను గుర్తు చేసుకుంటూ సినిమా నటుడి నుంచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన తీరు అద్భుతమని పేర్కొన్నారు. ప్రజాసేవ వైపు అడుగులు వేసి తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకోవడం అభినందనీయమని అన్నారు. ఆయన కష్టపడి చేరుకున్న ఈ స్థాయి అందరికీ ఆదర్శమని చెప్పారు. పవన్ కళ్యాణ్ కు భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ప్రజల కోసం మరిన్ని గొప్ప సేవలు చేయాలని కోరుకుంటున్నానని భూమిక తెలిపారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఖుషి చిత్రం పవన్ భూమిక జంటకు సెన్సేషన్ క్రియేట్ చేసిన బ్లాక్ బస్టర్ అని గుర్తు చేశారు.